అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈరోజు మా బంధువులు చనిపోయిండ్రి వెంటనే, అది ఈ రోజుకి ఐదో రోజు. ఇంకా చిన్న కర్మ అని చేస్తారు. మేము ఇల్లంతా శుభ్రం చేసుకుంటాము, తలస్నానాలు చేస్తాము, అంతే. ఇంకా ఈరోజు చేసేది. ఇంకా మరి ఆ రోజు 11వ రోజు తర్వాత ఇంకా అన్నీ పూజా కార్యక్రమాలు అన్నీ చేస్తారు. ఇంకా నేను మా పెద్ద బాబు ఇద్దరం నిద్ర లేసినాం. తెల్లవారుజామున 5 గంటలు అయింది. అప్పటికే చెత్తలన్నీ నూకేసినాను. స్నానం అంతా పైన అంతా శుభ్రం చేసుకొని ఇంకా వేస్తాను. బాబు వాకింగ్ పోతానని నిద్ర లేచి ఫేస్ వాష్ చేసుకుంటా అన్నాడు. ఇంకా చిన్న బాబు ఆయన ఇంకా ఇద్దరు నిద్ర లేపలా, వాళ్ళు లేసేసి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని ఆయన కిందికి వస్తాను అని అనే, సరే నువ్వు టీ పెట్టేసేయి అని ఇంకా కింద చెత్త నూకేసి ఇంకా బయట అంతా ఈ విధంగా నీళ్ళు చల్లేసి, అంతే నీళ్ళు చల్లేస్తాం అంతే, శుభ్రం చేసేసి. కానీ ముగ్గు పెట్టకూడదు. ఇంకా 5 రోజులు అయితే ముగ్గు పెట్టుకోవచ్చు. ముగ్గులు లేకుంటే ఇంటి ముందర కలే ఉండదు కదా, అసలు ఏదో బోసిపోయినట్లా ఉంటుంది. మనకు హిందువులకి అది మనకు ముందు నుంచి మనకు అలవాటు కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ఇంకా ఉదయాన్నే టిఫిను. ఇంకా వచ్చేసి చూడండి నేను చూపిస్తానని, ఇది దోసపిండి నైట్ ఆడిచ్చి మిక్సీలో ఆడిచ్చి పెట్టినాను. చూడండి ఎంత బాగా ఈ విధంగా పొంగితేనా దోశ అనేది చాలా బాగా పిండి పొంగినట్ల ఈ విధంగా పులిసి ఆ విధంగా పొంగల్ల పిండి, అది కరెక్టు పిండి అని దీన్ని అని అంటారంట పెద్దలు చెప్తారు నాకు అని చెప్తా అంటే విన్నాను. నేను ఎప్పుడు ఈ విధంగానే చేసుకునేది. కొంచెమే అయితేనా మిక్సీ పట్టుకుంటాను. ఇంకా ఎక్కువ జనం ఉన్నారు 2 రోజులు అంటేనా మాకు పిండి మిల్లు మిషన్ ఇక్కడే దగ్గర ఉంది, అక్కడ పట్టించుకొచ్చుకుంటాను. నేను నైట్ మిక్సీ కానీ పట్టి పెట్టేసింటి. దాంట్లోకి వచ్చేసి పొటాటో ఫ్రైను బీరకాయ పచ్చడి చేసినాను. అది ఏ విధంగా చేస్తానో చూపిస్తా. ఈరోజు వీడియోనే ఇది. వీడియోలు తీసేకి కానీ టైం లేదు, పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, ఇంకా ఆ పని ఈ పని ఎన్ని పనులు ఉన్నాయో. ఇంకా ఫస్ట్ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసినాను. దాంట్లోకి ఆయిల్ వేసేసి పోపు దినుసులు అన్నీ వేసేసినాను. కొంచెము పొటాటో ఫ్రైకి వచ్చేసేసి దానికి ఎక్కువ శనగబ్యాళ్ళు వేసుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుంది. ఆవాలు జీలకర్రతో పాటు ఉద్దిపప్పుతో పాటు శనగబ్యాళ్ళు కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆనియన్స్ వచ్చి ఆనియన్స్ కానీ బాగా పెద్ద గడ్డలు 2 వేసినాను. మళ్ళీ హాఫ్ కేజీ పొటాటో కానీ ఉడికిచ్చేసినాను. ఉడికిచ్చేసి ఇంకా దానికి ఉప్పు వేసేసి ఉడికిచ్చి పక్కన పెట్టుకున్నాను. అంతా దాని తుప్పు తీసేసి దాన్ని అంతా బాగా మ్యాషర్తో ఇట్లా అంతా అదిమేసి పెట్టినాను. ఆటికి టైం అవుతుంది, ఆయనకు డ్యూటీకి టైం అవుతుంది. ఇంకా ఈ పనులు ఆ పనులు, పాల పనులు, నా పనులు, నాకు ఇంకా మసాజ్ పనులు, ఇంకా ఆయిల్, వేడి నీళ్ళు, అవి ఇవి ఎన్ని పనులు అంటే ఉదయాన్నే అన్ని పనులు ఉంటాయి. కొంచెం ఆనియన్స్ దీంట్లోకి పొటాటో లెగ్ కానీ కొంచెము ఉప్పేసి ఉడికిచ్చింట, మళ్ళీ కొంచెం ఆనియన్స్ లెగ్ కానీ వేస్తేనే ఇంకా అవి బాగా మగ్గుతాయి. దాంట్లోకి వచ్చేసేసి కొంచెం ఇంకా ఆనియన్స్ లెక్కని కొంచెం ఉప్పు వేసినాను. అది కొంచెం ఇట్లా మగ్గిన తర్వాత ఇంకా పొటాటో అంతా మ్యాష్ చేసుకున్నాను అన్నా కదా, ఈ విధంగా వేసేసినాను. దాంట్లోకి వచ్చేసి పసుపు, కొన్ని పచ్చిమిర్చి కానీ వేసినాను. అంటే ఇంకా కారం అంటూ ఎక్కువ ఏమేయను, 2-3 పచ్చిమిర్చి కట్ చేసి వేసేసి కొంచెం ఎండు కారం వేస్తాను. మా పిల్లలకు కానీ ఆయనకు కానీ హోటల్లో చేస్తారే ఆ విధంగా ఉండాల. ఇది వచ్చేసి దోశకి చపాతీకి దానికి బాగుంటుంది. రైస్కు దానికి వచ్చేసి ఇంకో విధంగా చేస్తాం మేము ఇంట్లో. అది ఎప్పుడైనా చేసినప్పుడు చూపిస్తాలేండి. ఇంకా 2 పచ్చిమిర్చి వేసింటాం కదా, కొంచెం ఎండు కారం వేసినామనుకో ఇదే దీనికంతా కారం అవుతుంది. బాగా అంతా ఇది ఈ విధంగా బాగా కలేసేసేసి ఒక 2-3 నిమిషాలు ఆ విధంగా వదిలేసినామనుకో బాగా కలిసిపోతుంది. ఈ ఇత్తడి కడాయి కానీ స్టీల్ కడాయిల్లో కానీ తొందరగా అడుగంటుతుంది, కానీ మనం కలేస్తానే ఉండాల. ఈ విధంగా కలేస్తా అంటేనే బాగా టేస్టీగా ఉంటాయి. ఈ దీనిలలో చేసుకుంటేనే బాగా రుచిగాను ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, కానీ తొందరగా మాడతాయి. చాలా జాగ్రత్తగా వంట చేసుకునేటప్పుడు ఈ ఇత్తలివి కానీ స్టీల్వి కానీ చేసేటప్పుడు దగ్గరుండి చూసుకుంటుండాల. మళ్ళీ ఇనుప కడాయి కానీ అంతే, కానీ మట్టిది కానీ అల్యూమినియం అంటారు, అది కొంచెం మందం ఉంటాయి. అవి అయితేనే కొంచెం ఏమి మాడవు, కానీ ఇవి మాడతాయి. కానీ దగ్గరుండి చూసుకుంటా ఉండాల. ఇంక ఈ విధంగా పొటాటో ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసినాను. ఇంకా అటు సైడ్ వచ్చేసి పాలు పెట్టేసిన. అప్పటికే నేను వేడి నీళ్ళు తాగేసినాను. మరి వచ్చేసి తిప్పతీగ కషాయం చేసుకొని కానీ తాగేసిన. మీకు ఇంకొక వీడియోలో తిప్పతీగ కషాయం చూపిస్తాలేండి. ఇంకా మరి వచ్చేసేసి ఇంకా దోశలు, ఇంకా దోశ వేసేద్దాం అనేసి ఇంకా ఆయన టైం అవుతుంది. ఇంకా లాస్ట్కి వచ్చేసి నిమ్మరసం మనకు కావాలనుకుంటే సగం నిమ్మరసం కానీ, లేదనుకో ఒక్క కాయ ఎంత అయినా కానీ పిండుకోవచ్చు. నేను ఇప్పుడు నిమ్మకాయ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ చెక్క వచ్చేసి నిమ్మరసం పిండేస్తాను. ఇంకా మనకు కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర కానీ ఏమేయను. ఇంకా లాస్ట్ నిమ్మరసం పిండేసి స్టవ్ ఆఫ్ చేసినాకే నిమ్మరసం పిండాల, లేదనుకో వెంటనే పిండుతానే స్టవ్ కట్టేసేయాల. నేను నిమ్మరసం పిండుతానే స్టవ్ కట్టేసేసి కలేసి ఇంకా దాన్ని దింపేసినాను. ఇంకా బీరకాయ వచ్చేసి హాఫ్ కేజీ బీరకాయ వచ్చేసి బాగా కట్ చేసి చిన్నగా అంతా కట్ చేసుకొని పెట్టుకున్న ముక్కలన్నీ.
ఇంకా ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఇంకా ఇనుప కడాయి పెట్టేసినాను. రోజులో ఒక్క పూట మటుకు కంపల్సరీ వాడతాను నేను. అన్ని ఇనుప కడాయి ఒకసారి వాడతా, స్టీల్ది ఒకసారి వాడతా. ఇవి ఎందుకంటేనే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇనుప కడాయిలో చేసుకొని తినాలి అంతేగాని దాంట్లోనే నిలువ పెట్టుకోకూడదు వస్తువులు ఇనుప కడాయిల్లో. ఇంకా ఫస్ట్ స్టవ్ వెలిగించి దాన్ని పెట్టేసినాను. కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసిన, ఎక్కువేం ఆయిల్ పట్టదు. ఇది బీరకాయ నీరు శాతం ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి కొంచెం తక్కువైన ఆయిల్ సరిపోతుంది. కానీ కొంచెం మరి మనం పోపు పెట్టం, పోపు పెట్టే వాళ్ళకైతేనే ఇంకా కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నా పర్లే. నేను కొంచెం పోపు పెట్టను కాబట్టి ఇంకా గరిటెలు వచ్చేసి కడిగి అన్ని షింకులో కడిగి అక్కడ పెట్టినాను. యా గరిటె తీసుకున్నామని ఇగో మీరు చూస్తాను చూడండి, అప్పుడు ఎతుకుతాను. కానీ ఇట్లా కడాయిల్లో వేయించేప్పుడు పొడవుగా ఉండాలి గరిట. ఇంకా అవి వచ్చేసి కడిగి గంపలో ఉన్నాయి, ఇంకా నేను అక్కడ పోయి తీసుకోవాలా అనేసి సర్లే అనేసి చిన్నదే తీసుకున్నాను. ఆయిల్ వేసినా కదా, దాంట్లో ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇది 2 డేస్ అయినా నిలువ ఉంటుంది. దీంట్లోకి ఏ మాత్రం నీళ్ళు వేయము కదా మనము, అందువల్ల నిల్వ ఉంటుంది. నేనైతే ఎండుమిర్చి వేసిన, లేదనుకో పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, పండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసేసేసి ధనియాలు కొన్ని, శనగబ్యాళ్ళు కొన్ని వేసేసి బాగా వేయించేసినాను. ఇంకా జీలకర్ర అది కొంచెం బాగా వేగినాక రెడ్ అవుతుంది కదా, అప్పుడు వచ్చేసేసి ఇంకా జీలకర్ర కొంచెం వేసేసేసి, జీలకర్ర ఎగ్గో నేను ఈ విధంగా వేస్తానని ఆ విధంగా జీలకర్ర కానీ 1 టీ స్పూన్ జీలకర్ర, 5 ఎండుమిర్చి వేసినాను, 1 టీ స్పూన్ ధనియాలు, 2 టీ స్పూన్లు శనగబ్యాళ్ళు వేసినాను, జీలకర్ర 1 టీ స్పూన్ వేసినాను. ఇంకొచ్చి బీరకాయ ముక్కలు, ఇది హాఫ్ కేజీ బీరకాయ ముక్కలు. ఈ విధంగా అంతా శుభ్రం చేసుకొని చిన్న కట్ చేసి, చాలా లేతగా ఉండే అందుకు నేనేం దానికి పైంది లేస్ ఏం తీకోకోకుండా ఆ విధంగానే కట్ చేసేసుకున్నాను అన్నీ. ఈ విధంగా అన్నీ కలేసేస్తాను. కలేస్తానే ఇంకా ఈ విధంగా కలేసినాక మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు కానీ ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు బాగా ఒలుచుకొని దాంట్లోకి వేసేసిన ప్రతి ఒక్కటి ఏగుతుంది ఇది. మళ్ళీ రాళ్ళుప్పు, మరి వచ్చేసి బెల్లం కానీ షుగర్ కానీ మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే ఇది కొంచెం బెల్లం ఇది కొంచెం బీరకాయకి బెల్లం ఏం అవసరం లేదు, కొంతమందికి వేసుకుంటారు, నేనైతే వేయను దీనికి బెల్లం కానీ. ఇంకా వచ్చేసి రాళ్ళు ఉప్పు వేసేసి పసుపు వేసేసినాను. ఇంకా చింతపండు మీకు చూపిస్తాను చూడండి. ఈ చింతపండు వచ్చేసి ఇంకా దాంట్లో ఈనెలు అంతా ఉంటాయి కదా, దాన్ని శుభ్రం చేసి కడిగేసేసి వేసేసేది అంతే. ఇంకా వాటర్ అనేది ఉరివే లేదు. ఆల్రెడీ బీరకాయ బాగా మెత్తగా ఉంటుంది కాబట్టేసి ఇంక ఈ విధంగా వేసేసేది. ఇంక అప్పటికి మా బాబు వచ్చినాడు. మా బాబు మాట్లాడుతా అన్నాడు. మాట్లాడుతా టిఫిన్ చేస్తాను. ఏం మేడం ఇంకా అయిపోలేదా, అప్పటి నుంచి చేస్తానే ఉన్నావు, నీకు సాల్ కాలేదా మమ్మీ అని మా పెద్ద బాబు అంటా అన్నాడు అప్పటికి. సరేలే నాన్న అయిపోతుందిలే, ఇంక 10 నిమిషాలకంతా అయిపోతుందిలే, డాడీకి ఫస్ట్ పెట్టేద్దాం టైం అవుతుంది అనేసి అంటే, సరేలే డాడీకి అయిపోయినాక నాకు వేసి అనే. బాబు వచ్చేసి ఇంక వాకింగ్ పోయిస్తానని పొద్దునే పోయినాడంటే కదా, ఇంకొచ్చినాడు, టీ పెట్టిచ్చేసిన, టీ తాగినాడు బాబు. ఇంకా తర్వాత ఇంకా దానిపైనకి వచ్చేసి మూత తీసుకొని ఒక్క 10 నిమిషాలు దాన్ని సిమ్లో పెట్టేసి వదిలేసినామనుకో, దాంట్లో నీరుగానే ఉంటుంది కదా, ఆల్రెడీ మనం రాళ్ళు ఉప్పు వేసినాము, బాగా మెత్తగా అవుతుంది. నేను పోపు పెట్టను కాబట్టి ఇంగువ కానీ వేసేసేసి ఈ విధంగా దాన్ని కలేసేసి ఇంకా సిమ్లో పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలు బాగా ఈ విధంగా కలేసేసి, ఒక్క నిమిషం కలేసి ఒక 5 నిమిషాలు వదిలిపెట్టేసినామనుకో సిమ్లో, బాగా బీరకాయ అనేది బాగా మెత్తబడుతుంది. ఈ విధంగా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేసినాను. ఇంకా అప్పుడు ఇంకా కొన్ని సామాన్లు ఉంటే అవన్నీ శుభ్రం చేసేసిన. ఇంకో చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీస్తాను. ఇంకా అదే విధంగా రోట్లో అయినా దంచుకోవచ్చు, నూరుకోవడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనేం పోపు అదంతా పెట్టను. ఇంకా నాకు లంచ్కి వచ్చేసి ఇది ఉంటుంది, వారికి ఏమైనా చేసిద్దాంలే అనేసి ఏం చేసినానో రేపు వీడియోలో పెడతాలేండి లంచ్కి ఏం చేసినాను, ఇంకా డిన్నర్కు లంచ్కి ఏం చేసినానో. ఈ విధంగా మిక్సీ పట్టేస్తాను. అది వచ్చేసి మిక్సీ కానీ బాగా మనం నున్నగా పట్టుకోకుండా పలుకు పలుకుగా పట్టుకున్నామనుకో, బీరకాయ అక్కడక్కడ మనకు తగులుతూ ఉంటుంది, నోటికి మనం నమలేటప్పుడు పండ్లకు తగులుతా అంటే బాగా టేస్టీగా ఉంటుంది. ఇగో ఈ విధంగా మిక్సీ పట్టేసినాను. ఇంక ఇంతే బీరకాయ రోటి పచ్చడి అయినా రోట్లో నూరుకుంటే రోటి పచ్చడి అవుతుంది. మనం మిక్సీలో పెట్టినాం కాబట్టి మిక్సీలో మరీ వచ్చేసి దోశ వేస్తాను. ఇంకా దోశకి ఎంత పిండి కావాలో అంత తీసుకున్నా. నేను ఈ రోజుకి ఒక్కటే నానబెట్టుకున్నాను. దోశ ఎప్పుడు ఒక్కరోజు 2 రోజులకే పెట్టుకుంటా, ఎక్కువ రోజులు నిలువ పెట్టుకొని తినడం వల్ల కానీ మనకు గ్యాస్ట్రిక్ ఎక్కువ అవుతుందంట. మళ్ళీ వచ్చేసి చాలా ఇబ్బందులు కానీ వస్తాయని ఇన్నా నేను. ఒక్కరోజు 2 రోజులే తినండి, దోశ పిండి ఎక్కువ రోజులు పెట్టుకోవద్దండి అని ఇన్నా నేను. బుక్కుల్లో కానీ చదివినాను, ఖాళీగా ఉండే టైంలో బుక్కులు చదువుతాను. మళ్ళీ వచ్చేసేసి టీవీల్లోనూ వింటా అంటాను, వీడియోల్లో వింటా అంటాను. అందుకు నాకు చిన్న చిన్న విషయాలు ఇట్లాంటివే నేను ఎక్కువ వింటా అంటాను. అందుకు నాకు తెలిసింటే నేను అప్పటి నుంచి ఫ్రిడ్జ్లో పిండి పెట్టుకోవడం అవంతా చాలా నేను తక్కువ వాడతాను. ఈ విధంగా మనం ఇది ఇనపది, దాన్ని ఏదో అంటారు, నేనైతే ఇనప దోశ పెనమే అని అంటారు, దాన్ని ఏదో పేరు అంటారంట, అమ్మ అంటూ అంటుంది. ఈ విధంగా దోశ వేసినాను. మనకు దోశ వేసినప్పుడు చిన్న చిన్నగా అవి చూడండి, బబుల్స్ అంటారే, ఆ విధంగా పొంగుతా అంటే ఎంత బాగుంటాయో, అసలు టేస్టీగా ఉంటాయి ఈ దోశలు. వచ్చేసి అప్పుడు పెద్దలు అయితేనా కాఫీలో అద్దుకొని తింటారంట, మళ్ళీ ఉత్తవైనా తింటారంట. ఆ విధంగా ఈ టైప్ దోశలు తింటారంట. ఇంక మా పిల్లలకైతే ఈ టైపు దోశలన్నా ఇష్టమే, నాన్ స్టిక్వి దోశలన్నా ఇష్టమే. నేను ప్రతి ఒక్కటి అలవాటు చేసినాలేండి. ఫస్ట్ ఆయనకి వేసి ఇచ్చేసినాను. ఇంకా ఆయనకు టైం అవుతుందని మామిడికాయ కోసినాను, బొప్పాయి కానీ కోసినాము. ఇంకా ఆయనకు ఒక బొప్పాయి, 2 దోశలు, పచ్చడి, వేపుడు పెట్టిచ్చేసిన. ఆయన తినేసి బయలుదేరినాడు. ఇంకా పిల్లలకు పెట్టేసి నేను వచ్చేసి బొప్పాయి మామిడికాయ ఉంటే తినేసినాను. ఇంక మరి వచ్చేసేసి ఇంకా పప్పాయి కానీ ఇంకో ఈ పప్పాయి తెచ్చిండు. అసలు ఎంత టేస్టీగా ఉందో అక్కడే జివరించుకొని వచ్చినాడు. నేను ఊరికే కట్ చేసిన ముక్కలు అంతే. ఫస్ట్ ఆయనకి ఇచ్చేసిన తర్వాత ఆయన తిని వెళ్ళిన తర్వాత ఇంకా నేను పిల్లలు తిన్నాము. మ్యాంగో వచ్చేసి ఒక్కటే ఉండే, పప్పాయి వచ్చేసి పెద్దగా ఉండే. మా చిన్న అబ్బాయి తిన్నాడు, మా పెద్ద బాబు, నేను, ఆయన ముగ్గురం తిన్నాము. అవ్వ వచ్చేసి ఊరు వెళ్ళింది, అందుకు అవ్వ టిఫిన్ ఏం లేదు అవ్వకు. ఇంకా మరీ వచ్చేసేసి ఇంకా లంచ్కు రైస్ పెట్టేసినాను. ఇంకా నేను తొందరగా తింటా కదా, అప్పటికి 10 గంటలు అయింది. ఇంకా రైస్ పెట్టేసినాను. ఇంకా రైస్ అయిపోతే ఇంకా మరీ వచ్చేసి చికెన్ తెప్పించినాను. ఆ చికెన్ వచ్చేసి ఏ విధంగా చేసినానో రేపటి వీడియోలో పెడతాలేండి. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాము.